శబరిమలకి వెళ్ళలేని వాళ్ళు ఖచ్చితంగా మనం శబరిమలలో ఇరుముడి ఇస్తున్నాం. పుట్టినందుకు ఒక్కసారి నేను శబరిమల అన్నాం కదా, శబరిమలలోనే ఇరుముడి ఇస్తుంటాం. కానీ పక్కన ఉన్నటువంటి పదినెట్టాంబడితో పాటు కూడా ఉన్నటువంటి దేవాలయాల్లో మీరు అడిగి చూడండి, కొన్ని వేల ఇరుముళ్ళు పక్కన కూడా ఇస్తున్నారు. కొంతమంది ఆరోగ్యం బాలేని వాళ్ళు, కొంతమంది సమయం లేని వాళ్ళు, కొంతమంది కుదరని వాళ్ళు, వాళ్ళంతా కూడా దీక్ష ఖచ్చితంగా ఉండి పక్కన ఉన్నటువంటి పదినెట్టాంబడి ఉన్న దేవాలయాల్లోనే ఎక్కుతున్నారు. తెలంగాణలో ఎన్నో దేవాలయాలు అవుతున్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో అయితే చాలా ఉన్నాయి. ఒక ఆంధ్ర రాష్ట్రంలో చెప్పాలంటే ద్వారపూడిలో సంవత్సరానికి సుమారుగా వద్దంటే రెండు మూడు లక్షల ఇరుముళ్ళు ఇస్తున్నారు. ప్రతి ఊర్లోనూ ఇరుముళ్ళు ఇస్తున్నారండి, తప్పేం లేదు. అక్కడ పదినెట్టాంబడి ఇక్కడ పదినెట్టాంబడి వేరు కాదు, అక్కడ అయ్యప్ప ఇక్కడ అయ్యప్ప వేరు కాదు. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్తున్నారు. అవకాశం లేని వాళ్ళు, ఆర్థికంగా లేని వాళ్ళు ఉంటారు, ఆరోగ్యం ఇబ్బందిగా ఉన్న వాళ్ళు ఉంటారు, లేదా అన్ని రకాల హంగులు ఉండి కూడా వెళ్ళలేని పరిస్థితులు వచ్చిన వాళ్ళు పక్కన ఉన్న దేవాలయంలో ఇరుముడిస్తున్నారు. ఆ పదినెట్టాంబడి శబరిమల పదినెట్టాంబడి వేరు కాదు, శరణమయ్యప్ప పక్కన ఉన్న దేవాలయంలో ఇరుముడి ఇవ్వవచ్చు, దోషం లేదు.